వికారాబాద్ జిల్లా దౌల్తాబాద్కు ఇంటర్ కాలేజీని మంజూరు చేసినందుకు మండలంలోని గాంధీ చౌక్ వద్ద సీఎం కెసిఆర్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు టీఆర్ఎస్ నాయకులు, విద్యార్థులు. స్థానికంగా ఇంటర్ కాలేజీకి అనుమతించిన సీఎం కెసిఆర్ గారికి కృతజ్ఞతలు తెలిపారు విద్యార్థులు.
నమస్కారం. ఈరోజు దౌలతాబాద్కి కాలేజ్ రావడం అంటే మామూలు విషయం కాదు. అసలు మాకు కాలేజ్ రాదనుకున్నాము. ఫస్ట్ అందరికీ చెప్పినాం, ఆడపిల్లలకి ఎంత ఇబ్బందో అందరికీ తెలిసిన విషయమే. కానీ అసలు కాలేజ్ రావడం అంటే మాకే నమ్మబుద్ధి అవుతలేదు. అన్నోళ్ళు వచ్చి ధర్నుంది నడువుండి అంటేనే దేని గురించి అన్న అని అడిగితే వాళ్ళు చెప్పారు. కానీ రియల్గా అంటే కేసీఆర్కి ధన్యవాదాలు. మా కాలేజ్ రావడము, ఇక మాకు వేరే ఊరికి పోకుండా మేము ఈడనే చదువుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది. టీఆర్ఎస్ వాళ్ళకి అందరికీ ధన్యవాదాలు.
మనకి ఇంటర్ కాలేజ్ వచ్చింది కాబట్టి మనం ప్రోగ్రాం పెట్టుకున్నాం. ఇంటర్ కాలేజ్ ఎవరిచ్చారు పర్మిషన్? అందుకే ఒకసారి గట్టిగా జై కెసిఆర్, మళ్ళీ ఒకసారి జై కెసిఆర్. ఎందుకు చెప్తున్నా అంటే మళ్ళీ రేపు లేదు ఎల్లుండి మళ్ళీ కొంతమంది మాటకారి మాటల పిట్టలు ఏం చేస్తారంటే ఇది నేనే తెచ్చినా అని చెప్పుకుంటారు, అవునా కదా? ఎట్లుందంటే కన్న తల్లికి ఏమో అన్నం పెట్టాడంట కానీ పిన్న తల్లికి బంగారం చేపిస్తాడంట. ఎవరు? మన రేవంత్ రెడ్డి. మనము ఓట్లేసి గెలిపించిన కొడంగల్ని మాత్రం డెవలప్ చేయడంట కానీ తెలంగాణని బంగారు తెలంగాణ చేస్తాను పోతుండు, అవునా కదా? కొడంగల్ ఏ రోజన్నా వచ్చిండా? దౌలతాబాద్ ఏ రోజన్నా మీ దగ్గరికి వచ్చి తల్లి నీకు ఇంటర్ కాలేజ్ కావాలని అడిగిండా? ఇంటర్ కాలేజ్ గురించి కొట్లాడిండు. మనోళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు పోయి కేసీఆర్ సార్ని కలిసి మళ్ళీ రిక్వెస్ట్ చేసి మనం ఇంటర్ కాలేజ్ పర్మిషన్ తీసుకొచ్చినాం. కాబట్టి ఘనత ఎవరిది?
కేసీఆర్.
గట్టిగా ఒకసారి జై కెసిఆర్.
జై కేసీఆర్.
Thank you.